శివమందిరం ఆలయంలో మాత్రం బోనాల పండుగ అత్యంత ఘనంగా చేస్తూ దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఘనంగా చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాల్లో దాదాపు ఈ ఆలయంలో చాలామంది భక్తులు కూడా బోనాల పండుగ వచ్చి మహిళలు కూడా ప్రత్యేకంగా వస్తున్న పరిస్థితి వస్తుంది. మనం చూడొచ్చు, ఉదయం నుంచే వచ్చి చాలామంది కూడా ఇక్కడ తమ తమ కోరికలు నిర్వహించేందుకు కూడా భారీగా వస్తున్న పరిస్థితి వస్తుంది. దాదాపు చాలామంది కూడా ఇక్కడ మహిళలు పెద్ద ఎత్తున కూడా వచ్చి ఇక్కడ మొక్కులు నిర్మించుకుంటున్న పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం మనతో పాటు కార్పొరేట్ తోటరామ గారు ఉన్నారు. సార్, చెప్పండి, ఇక్కడ ఏర్పాటు ఎలా ఉన్నాయి?
ఈ ప్రాంతంలో త్రీ టౌన్ ప్రాంతం గత రెండు వేల ఐదు నుంచి ఈ ప్రాంతంలో వరదల మీద ఈ ప్రాంత ప్రజలు గగ్గోలు పడుతూ ఉంటారు. పది ఫ్లడ్స్ని ఎదుర్కోవటం జరిగింది. గతంలో ఉన్నటువంటి గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఇక్కడ శ్రీరంగం వెంకటనారాయణ అనే ఆర్ఎంపీ డాక్టరు ఈ శివాలయం దక్షిణ భారతదేశంలో ఒక మోడల శివలింగాకారంలో కనకదుర్గమ్మ తల్లిని విగ్రహ ప్రతిష్ఠ చేయించడం జరిగింది. ఆయన పద్దెనిమిది సంవత్సరాలు పోరాటం చేసి అన్నం తినకుండా, వేడి మీద పొయ్యి మీద వండిన వస్తువులు ఏం తినకుండా పచ్చి కూరగాయలు పండ్లు తిని పద్దెనిమిదేళ్ళు కఠోరమైన దీక్ష చేసి ఈ ప్రాంత ప్రజలు ఖమ్మంలో ఉన్న ప్రముఖుల సహాయ సహకారాలతోటి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. గత పద్దెనిమిదేళ్ల మట్టి ఈ ప్రాంత మహిళా సోదరిమణులు నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది మూడు డివిజన్ల ప్రజలు త్రీ టౌన్ ప్రాంతం నుంచి వందలాది మంది బోనాలు ఎత్తుకొని ఈ ప్రాంతం ఆషాఢ మాసం తెలంగాణ సాంప్రదాయమైనటువంటి ఆషాఢ మాసం అమ్మవారి బోనాల్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఇరవై ఏళ్ల మట్టి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. అమ్మవారి ఆశీస్సులతోటి ఈ ప్రాంతం వరదలు వచ్చినా ఏ దేనికైనా సుభిక్షంగా ఉంటుంది. అమ్మవారి గుడి ఇప్పుడు రిటైనింగ్ వాళ్ళలో పోతూ ఉంది. దీనికి ఇక్కడ ప్రాంత భక్తులంతా గగ్గోలు పడుతూ ఉన్నారు. ఆ గుడి అలాట్మెంట్ని లోనగా మార్చి అంటే ఏట్లో పోకుండా అది వెడల్పు ఒక యాభై అడుగులు ముప్పై అడుగులు జరిపి ఈ గుడి కరకట్టని ముందుకు జరిపి ఈ ప్రాంతం అమ్మవారి గుడిని రక్షించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, మరొక భక్తులను చెప్పండి అమ్మా, ఇక్కడ గుడికి శివశక్తి ఈ ఆలయంలో బోనాల పండుగ ఎలా జరుగుతుంది, భక్తుల యొక్క నమ్మకం ఎలా ఉంది?
చిన్న చేయగాడండి ఇటు షుగర్ ఉందన్నా వదిలిపెడతాలే, కొద్దిగా కొద్దిగా
ఇది ఖమ్మం జిల్లా మనకి కాలువొడ్డున గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి కూడా మనకి రంగరంగ వైభవంగా ఆషాఢ బోనాలు శివశక్తుల ఆధ్వర్యంలో మన తోట రామారావు గారు కార్పొరేటర్ గారు, గోవిందమ్మ గారి ఆధ్వర్యంలో, అలానే మాటేటి నాగేశ్వరరావు గారు కార్పొరేటర్ గారు, ఈ రెండు డివిజన్లు కూడా మనకి ప్రజలందరితో కూడా రంగరంగ వైభవంగా మన శివశక్తులకు కూడా మనకి అవకాశం ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా మా ఆధ్వర్యంలో గోవిందమ్మ గారు వీరు మనకి బోనాలు తీయడం జరుగుతుందండి.
షుగర్ ఉందన్నా ఊరు వదిలిపెడతాను, కొడతారు. మాట్లాడు ఇక్కడ నుంచి.
అలానే ప్రజలందరూ కూడా పాడి పంట పశువు పిల్ల జల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ కనకదుర్గమ్మ వారు సమేతంగా ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రతి సంవత్సరం తీస్తున్నాము. అలానే పోయిన సంవత్సరము చాలా భయంకరంగా మనకి వరద ప్రభావం జరిగిందండి. కానీ ఆ వరద వచ్చినా కూడా ఈ అమ్మవారి ఆశీస్సుల వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ధనము అలా నష్టం జరిగింది, కానీ ఎవరికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదండి. అలానే ఎప్పుడు కూడా ఆ తల్లి పిల్లల్ని, పెద్దల్ని, ప్రజల్ని అందరినీ కాపాడాలని, అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కనకదుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాం.
చెప్పండి, ఈ ఆలయంలో ఎట్లాంటి విశేషత ఉంది, భక్తులు ఎలా వస్తున్నారు?
చాలా బాగా జరుగుతుంది. మంచిగా వస్తున్నారు జనం కూడా. మంచి సత్యం కళ్ళ అమ్మవారు ఏరొచ్చి అసలు మొత్తం మునిగిపోయినా కానీ ఏరియా ప్రజలకైతే ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. చాలా బాగున్నారు. అందరినీ మంచిగా కాపాడుద్ది అమ్మవారు. ఈ ఏరియా ప్రజలు కూడా అంతే అమ్మవారి మీద ధైర్యంగా మంచిగా అన్నీ ఇచ్చేసి వస్తూనే ఉంటారు. ఎప్పుడు మంచిగా చేస్తారు. బోనాలు కూడా అందరినీ మంచిగా కాపాడుతుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము కూడా బోనాలు మంచిగా చేస్తూనే ఉన్నాం. ఏటా మంచిగా అనిపిస్తుంది.
పోయిన సంవత్సరం పోయినసారి వరదలు వచ్చినాయి కదా, ఎట్లా ఏర్పాటు చేశారు?
బాగా వరదలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు జనం. అసలు అన్ని నష్టం సర్వస్వం కోల్పోయారు. కోల్పోయి రోడ్ల మీద ఉన్నారు. ఇంకా ఇంకొకసారి అట్లాంటివి జరగకుండా ఏటొడ్డునుంది కాబట్టి అమ్మవారు మంచిగా కాపాడాలి. అట్లాంటివి ఇక జరగొద్దు, ఇక కలలో కూడా అట్లాంటివి జరగొద్దు. చాలా ఇబ్బంది పడ్డారు ఈ ప్రాంత ప్రజలు. చాలా ఇబ్బంది పడ్డాం మేము కూడా. వాళ్ళని చూస్తుంటే కూడా తట్టుకోలేకపోయినాం.
చెప్పండి అమ్మా, బోనాల పండుగ ఇక్కడ ఎట్లా జరుగుతున్నాయి?
బాగా జరుగుతున్నాయి, ప్రతి సంవత్సరం బాగా జరుగుతున్నాయి. తోటారామారావు గారు కూడా తోటారామారావు తోటారామారావు గారు కూడా బాగా దుర్గమ్మకి బోనాలు పూజలు బాగా చేస్తారు. మేము కూడా దుర్గమ్మ తల్లికి ఇష్టపూర్తిగా పూజలు చేసుకుంటాం. అమ్మవారి కృప దయ. వేరు వచ్చినప్పుడు మాకు పైకి కూడా వరదలు వచ్చినాయి.
మాకు కొద్దిగా భయం వేసింది. ఇంక అమ్మవారికి మంచిగా శాంతించమని కొబ్బరికాయలు కొట్టినాం, శాంతించమని. తోట రామారావు గారు హెల్ప్ చేశారు మాకు చాలా. అమ్మవారు బాగా హెల్ప్ చేసింది తోట రామారావు.
ఓకే, మొత్తం చూసినట్టయితే ఇక్కడ ఏదైతే బోనాల పండుగ సందర్భంగా మాత్రం ఆషాఢమాసం కావడంలో మాత్రం ఇటు మహిళలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి దర్శించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఆలయం వద్ద చూసిన ఆలయం వద్ద కూడా చాలామంది భక్తులు కూడా విశేషంగా వస్తున్నారు. ఏదైతే బోనాల పండుగ సంబంధించి మాత్రం ఇటు విశేషంగా మూడు మూడు డివిజన్ల పరిధిలోని మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ దర్శించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం దృశ్యాలు చూడొచ్చు. ఆ కాలువొడ్డు సమీపంలో ఉన్న ఈ ఈ దుర్గం శివ మందిరంలో మాత్రం భక్తులు మాత్రం అశేషంగా వచ్చి తమ కోరికల్ని నెరవేర్చుకుని కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గత సంవత్సరం వచ్చిన వరదతో మాత్రం పూర్తిగా చాలా నష్టం వాటినప్పుడు కూడా ఒక్కరు కూడా ప్రాణ నష్టం కాకపోవడంతో మాత్రం ఇక్కడ డివిజన్లో ఉన్న ప్రజలు మాత్రం సంతోషంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు మన దృశ్యాల్లో ఆలయంకు చాలామంది భక్తులు మహిళలు పెద్ద ఎత్తున వచ్చి తమ కోరికలు నెరవేర్చేందుకు కూడా స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి మనకి దృశ్యాలు చూడొచ్చు మనం ప్రత్యేకంగా. ప్రస్తుతం అయితే ఆలయం వద్ద మాత్రం భక్తులు మాత్రం కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. చాలామంది కూడా వచ్చి దర్శించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఆలయంలో అయ్యగారు కూడా ఇక్కడ భక్తులకు కూడా విశేషంగా సేవలు అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు అయ్యగారు ఉన్నారు, పన్నెండు చేసుకుందాం. ఖమ్మం నగరంలో ఇక్కడ ఆలయంలో విశేషత ఏంటండి ఇక్కడ?
మున్నేటి ఒడ్డున నలభై ఏడో డివిజన్లో ఉన్నటువంటి శివదుర్గా మందిరం శివలింగాకారంలో అమ్మవారు అనమాట. ఈ మందిరంలో పద్దెనిమిది సంవత్సరాలుగా ఆషాఢమాసం బోనాల కార్యక్రమం దిగ్విజయంగా మా ఏరియాలో ఉన్నటువంటి భక్తులు, నాయకులు అందరి సమక్షంలో వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నాము. ఈ సంవత్సరం పద్దెనిమిదో సంవత్సరం కూడా అమ్మవారి అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమం చాలా బాగా జరిగింది. శివదుర్గ అమ్మవారు అంటే ఈ అమ్మవారికి సంకల్పం ఏంటంటే ఎక్కడైనా అమ్మవారు స్వామివారు విడివిడిగా ఉంటారు. శివ అర్ధనారీశ్వరులు అంటే స్వామివారిలో అమ్మవారు, అమ్మవారిలో స్వామివారు ఏకమైనటువంటిది తెలియపరచడం కోసం శ్రీరంగం వెంకటనారాయణ గారు అనేటువంటి డాక్టర్ గారు లింగాకారంలో అమ్మవారు ప్రతిష్ట అనమాట. శివలింగాకారంలో దుర్గా అమ్మవారు, అందుకే శివదుర్గా మందిరం అనే వదంతు ఫస్ట్ నుంచి మొదటి నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ విధంగా.
ఓకే, మొత్తం చూసినట్టయితే శివ దుర్గా మందిరంలో మాత్రం కార్యక్రమం అభివృద్ధి జరుగుతుంది. దాదాపు పద్దెనిమిది సంవత్సరాల వరకు ఇక్కడ ఎక్కువగా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పూజలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఇక్కడ బోనాల ఆషాఢమాసం సందర్భంగా బోనాలు మాత్రం ఎక్కువ నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు దృశ్యాల్లో. ప్రస్తుతం అంతా పడుతున్నారు. చెప్పండి, ఇక్కడ ఎలా జరుగుతున్నాయి?
ఎప్పుడు ఇలాగే చేస్తామండి. సంబరంగా సంతోషంగా అమ్మవారికి దండం పెట్టుకొని బోనాలు అప్పచెప్పి వెళ్తామండి. మాకెంతో సంతోషంగా ఉంటుంది. ఎంత బోనం ఎత్తుకుని ఆడినా కూడా మాకు ఒళ్ళు అలసట అనేది అనిపించదు. అమ్మ ఎప్పుడు మమ్మల్ని చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాము. అందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
మీకు ఎట్లా అనిపిస్తుంది బోనాల పండుగ?
మాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా శివశక్తులకి ఇది ఆధ్వర్యంలో పద్దెనిమిది ఏళ్ళ నుంచి కూడా ప్రతి ఒక్కసారి కూడా ఇట్లా జరుపుకోవటం చాలా మాకు ఆనందంగా ఉంది. మాకు బోనం ఎత్తుకున్న అలసట అనిపించదు, కష్టం అనేది ఉండదు. ఎంతైనా బరువైన అమ్మవారు మమ్మల్ని లాక్కొస్తూనే ఉంది. ఏ కష్టమైన వెళ్ళినా కూడా ఉంటుంది. అదేవిధంగా అందరూ అందరూ ఉండాలని బొక్కలగడ్డలో తోట రామారావు గారు బాగా బోనాలు తీయడం కూడా చాలా ఆనందంగా సంతోషంగా అనిపించింది. అందరి వల్ల కూడా మేము కూడా ముందు కొనసాగుతామని ప్రతి ఒక్క వేడు కూడా అమ్మవారిని వేడుకుంటున్నాం.
ఓకే, మొత్తం చూసవచ్చు. దాదాపు ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ బోనాల పండుగ చేస్తున్నారు. ఆషాఢ మాసం కావడంతో మాత్రం మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ దర్శించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎంత శివ శివ మందిరం అంటే ఇక్కడ కాలవోడ్లో ఉన్న ఏటు పక్కన ఉన్న ఈ శివ మందిరం ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయినసారి వరదలు వచ్చినా సరే ఎటువంటి ప్రాణనష్టం జరగకుండా కూడా ఈ తల్లి కాపాడని చెప్పి ఇక్కడ భక్తులు కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఖమ్మం నగరంలో మాత్రం.